హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనందరికీ ఫేవరెట్ అయిన చికెన్ పలావ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మనం చాలా తక్కువ టైంలో ఇలా ఒకసారి ప్రిపేర్ చేశారంటే మన ఫ్యామిలీ మెంబర్స్‌కి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అంత టేస్ట్‌గా ఉంటది. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నా అండి. నీట్‌గా వాష్ చేసుకుని అలానే చికెన్ని ఇక్కడ మ్యాగ్నేట్ చేసుకోవడం అయితే నేను ఇక్కడ 1 స్పూన్ వరకు పసుపు తీసుకున్నా అండి. అలానే చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవడానికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం రైస్‌లో కూడా సాల్ట్ అనేది సరిపోయే విధంగా ఇక్కడే యాడ్ చేసుకున్నాను. అలానే కారం కూడా సేమ్ అండి. ఇక్కడ నేను 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. అలానే ఒక చిన్న నిమ్మకాయ తీసుకుని చికెన్‌లోకి మనం లెమన్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అలానే ఇక్కడ నేను 1 స్పూన్ వరకు పెరుగు అనేది యాడ్ చేసుకుంటాను. పెరుగు అనేది యాడ్ చేసుకుంటే చికెన్ పలావ్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఇక్కడ నేను 1 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. అలానే వీటన్నిటి కూడా చక్కగా చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్‌లో అయితే హాఫ్ అన్ అవర్ వరకు పెట్టుకోండి. లేదు నార్మల్‌గా అయితే దగ్గర దగ్గరగా హాఫ్ అన్ అవర్ పైన అయితే ఇలా చికెన్ని నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మన అందరికీ ఇష్టమైన చికెన్ పలావ్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ చేసి చూపిస్తున్నాను అండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె తీసుకున్నాను. ఇక్కడ నేనైతే కుక్కర్ తీసుకున్నాను అండి. పలావ్ ప్రిపేర్ చేయడానికి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే 2 స్పూన్ల వరకు వెన్న కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనం మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాయలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడాను. అలానే ఆనియన్స్ అనేది పొడవుగా కట్ చేసుకుని చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేది నేను మధ్యలోకి కట్ చేసుకున్నానండి. మనం తీసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా బిర్యానీ కోసం అయితే మీడియం సైజు 2 టమాటాలు తీసుకోవాలి. ఇవైతే మధ్యలోకి కట్ చేసుకుని బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అలానే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ ఉంటుంది కదా, ఇది కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, మనం తీసుకున్న ఆనియన్స్ అన్నీ కూడాను, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ ఈ కలర్లోకి చేంజ్ అయిపోయినాయండి. సో ఇక్కడ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనేది కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ నేను చికెన్ని హాఫ్ అన్ అవర్ పైన మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చికెన్ పలావ్ అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మనం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. దీనిపైన మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అనేది స్టవ్ మీడియంలో పెట్టుకుని మనం చికెన్ అనేది మంచిగా కుక్ అవనివ్వాలండి. అప్పుడు మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేసి చక్కగా చికెన్ అనేది ఉడుకుతుంది. సో ఇక్కడైతే నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. చికెన్లో ఉన్న వాటర్ అనేది ఈ విధంగా బయటకు వచ్చేస్తూ ఉంటే చికెన్ అనేది చాలా స్మూత్గా ఉడుకుద్దండి. ఇక్కడ నేను మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియంలో పెట్టి ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసుకున్నారంటే మనం ఇక్కడ వాటర్ అనేది కూడా ఏమీ యాడ్ చేయవసరం లేదు. ఇక్కడ నేను మూత పెట్టేశాను కదండి. మినిమం స్టవ్ మీడియంలో పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, మనకి చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చేసిందంటే మనకి చికెన్ అనేది రెడీ అయిపోయినట్లే. దీనిలోకి మనం చికెన్ పలావ్ రెడీ చేసుకోవడం కోసం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో అలానే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇక్కడైతే మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 1.5 వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి.
మనం
నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో అయితే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. అలానే 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే నేను ఇక్కడ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నాలాగా చికెన్ పలావ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరొకసారి నా రెసిపీని ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే వాటర్ అనేది ఈ విధంగా మరుగుతుంది కదండి. సో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ అనేది కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడైతే మనం రైస్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న కొలతల ప్రకారం అయితే ఉప్పు కారం అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో మనం రైస్ అంతా కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు చూస్తుంటే నాకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువైనట్లుగా ఉంది కదండి. అది అలా ఏం లేదండి, మనకి చికెను ఈ రైస్ ఉడికేదానికి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. నేను ఇక్కడ చివరిలో అయితే మనకి ఎలా కుదిరిందో కూడా ఇక్కడ నేను చూపిస్తాను. అంతా కలిసే విధంగా కలుపుకుని దీనిపైన అయితే మూత పెట్టేసుకోవడమే. అదే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఇంకా మూత పెట్టేసి మనం 2 విజిల్స్ వచ్చే వరకు అయితే సరిపోద్దండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను నార్మల్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నార్మల్గా మూత పెట్టేసి మధ్య మధ్యలో అయితే ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ అనేది సరిపోయినట్లుగా అనిపిస్తుంది కదా. ఇది పూర్తిగా రెడీ అయ్యేదానికి మనకి ఆయిల్ కూడా ఉండదండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ట్రై చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకుని ఇక్కడ మన స్టవ్ అనేది మీడియంలో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను దీనిపైన మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే మనం సిమ్లో పెట్టుకుంటే స్టవ్ చాలా పర్ఫెక్ట్గా మనకి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ నేను ఒకసారి 10 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి రైస్ కూడా చాలా అంటే చాలా పొడి పొడిగా రెడీ అయిపోయిందండి. దీనిలోకి పెరుగు చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అన్నట్లు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.